హాయ్ అండి. కాశీ వెళ్ళినప్పుడు హారతులంటే మనం సాయంత్రం పూట హారతులే చాలామందికి తెలుసండి. ఉదయం కూడా అస్సి ఘాట్‌లో హారతులిస్తారండి. చూడదగ్గ హారతులనమాట. ఉదయం ఎండాకాలం అయితే గనక 5 గంటలకే స్టార్ట్ అవుతుంది. చలికాలం అయితే 5:30 కల్లా స్టార్ట్ అయిపోతుందండి. సో, అక్కడ ముందైతే ధూపంతోటి స్టార్ట్ చేసి, తర్వాత ఇట్లా నక్షత్ర హారతిచ్చి, కర్పూర హారతిస్తారు. మళ్ళీ గంట మోగిస్తారు అందరూ కలిపి. అక్కడ ఉన్న పంతులు గారులందరూ ఒకటేసారి అట్లా చేయడం అనేది లయబద్ధంగా చాలా బావుంటుందండి. ఇంకా అక్కడ ఒక మంత్రోచ్చారణ జరుగుతా ఉంటదనమాట. ఇంకా తర్వాత ఛత్రము, చామరము అన్నీ చేసిన తర్వాత శంఖం కూడా మోగిస్తారు. అసలు ఇవన్నీ చెప్పటం కాదండి. ఆ టైంలో అక్కడుండి అనుభవిస్తే మనలో ఉన్న నెగటివిటీ మొత్తం ఎవరో దులిపేస్తా పోయినట్టు అనిపిస్తదనమాట నాకైతే. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇది మార్నింగ్ హారతులైతే మేము కూడా ఎళ్ళాం గానీ ఇన్ని సార్లు ఫస్ట్ టైమ్ అటెండ్ అయ్యాను. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా చెప్దామని చెప్పి ఈ చిన్న షార్ట్స్ అండి. ఫుల్ వీడియో కూడా నేను మొత్తం హారతులకు సంబంధించి ఫుల్ వీడియో కూడా అప్‌లోడ్ చేసున్నానండి. ఒకవేళ చూడకపోతే గనక ఈరోజుది తప్పకుండా చూడండి. అందులో అన్నీ కవర్ చేశాను.